ఊరిని మోడిఫై చేయాలా? నేను అట్లా ఒక ప్యాంప్లెట్ కూడా వదులుతున్నా, వస్తాది. చెత్త వేస్తున్నారు, ఎన్నిసార్లు చెప్పాలా వేయొద్దనే. నేను దాంట్లో మీకు 4 ఆప్షన్లు ఇచ్చిన. ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్త వేస్తే. సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం, లేదంటే మీరే చెప్పాలా ఫైనా, లేదంటే చెత్త మీ ఇంట్లోకే. ఎన్నిసార్లు చెప్పాలా? ఈసారికి ఒకటే డిసైడ్ చేసుకున్నా, మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా? మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లోంచి తరిమేయండి. చాలా స్ట్రిక్ట్గా ఉంటా. మోటార్ సైకిళ్ళు చక్కగా పెట్టలేరా? ఏడికి చదువుకున్నారు? ఇందాక బీటెక్ పాప దీపాలు అన్ని అమ్ముతుంది, ఎంత సంతోషపడినా అంత సంతోషపడి ఆ పాప మళ్ళీ వేరే స్థలం ఇచ్చేస్తే మళ్ళీ ఆడ పెట్టింది. ఏడికి బీటెక్? నేను ఒకటే కోరుతానా, మీరు వద్దంటే నేను ఊరు వదిలిపెట్టుకోను, నాకేం అవసరం లేదు. మీరు ఒకటే రెండే ఉండే ఆప్షన్లు, ఊరు వదిలిపెట్టమంటే పోతాను, హ్యాపీగా పోతాను. నేను ఏదో చేయాలనుకుంటున్నా, వద్దనుకుంటే చెప్పండి, హాయిగా ఉండండి మీరు. ఈరోజు పొద్దున్నే లేచిన ఈ పొద్దు అందరు శివాలయం పోతారు, అదేంది అయ్యప్ప స్వామికి పోతారు, కానీ ఒక్కడన్నా ఏమన్నా చేస్తారా? ఏమంటే అయ్యప్ప భక్తులు శివభక్తులు అంట. అందరు అంటారంటే బో తిడతాడు శివభక్తులు అయ్యప్ప భక్తులు, మళ్ళీ తిడతా మళ్ళీ తిడతా. పండగ మొదలైనప్పుడు నేను ఒక్కడు రాడు, మళ్ళీ వాడు క్యూ అంట, క్యూ ఏడు క్యూ నీకు పెద్ద ఇదే. అరే నీ అమ్మ ఏమిరా మీరు చదువుకున్నారా లేదా ఏమని ఏడున్నారా? ఇంకోటి చెప్తానా మీకు, దయచేసి చెప్తానా, మీ పిల్లలకు డిసిప్లిన్ నేర్పియండి, లేకపోతే పాడైపోతారు. డిసిప్లిన్ నేర్పియండి దయచేసి. చదువు కాదు ఈ కాలంలో చదువుతూ సంపాదించేది, ఐడియాతో సంపాదిస్తారు. అమెజాన్ అంటే ఎవడు? చదువు లేదు నా కొడుకు. రెడ్ బస్ చదువు లేనాడు. ఎలాన్ మస్క్ చదువు లేనాడు. ఒకప్పుడు షావుకారులుండి ఈరోజు 9% పాత షావుకారులు, ఇప్పుడు అందరూ కొత్త షావుకారులే 91%. మన ఊర్లో కూడా చూసుకుంటే ఆ బండల పాలిష్ ఏమో పెట్టుకొని చదువులేని వాళ్ళు ఈ ముందు బ్రహ్మాండమైన ఇల్లు కట్టినారు. ఈ బ్రహ్మాండమైన ఇల్లు కట్టిన వాళ్ళకి చదువు ఉందా?
ఇది ఉంది, బుర్ర ఉంది, బుర్ర ఉంది. శివాలయకు పోతే పాలు తాగుతారు, అన్ని తాగుతారు, అడేసి వస్తారు. అది తీసుకొని ఎవడు ఎత్తే నా కొడుక మున్సిపల్ వాడు ఊడ్చేవాడికి పర్మనెంట్ వాడికి 93,000. మీ ఇంజనీర్ చదువుకుంటే రావడానికి 20, 30, 40 వచ్చేది. బాధ అవుతుంది. మీరు నేను చెప్పినట్లు వింటారా లేదంటే నన్ను తప్పించండి, తొందర ఏం లేదు. రెండే మార్గాలు, మీరు మారతారా లేదంటే నన్ను ఊర్లోంచి తరమండి. రెండే ఆప్షన్లు, రెండే ఆప్షన్లు. మీకు కష్టమైతే నన్ను పంపించండి, నేను ఏడైనా బతుకుంటా. ముందుకు రండి ఆడపిల్లలు, చదువుకొని ఇంట్లో ఉండేవాళ్ళు కొద్దిగా ఐడియా ఉండేవాళ్ళు రండి, చూద్దాం, కొద్దిగా ఊరిని మారుద్దాం. మీరందరూ ఎవరైనా సరే యంగ్ ఎనర్జెటిక్ లేడీస్ సేవ చేయండి, రండి, ముందుకు రండి, చేద్దాం. ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర ఉండే పార్కులన్నీ చేయాలనుకుంటానా, మొదలు పెడతా. మీరందరూ ఎస్ అంటే అయిపోతుంది, 10 నిమిషాలు, ఒక్క సెకండ్ మారండి దయచేసి. ఏమనంటే ప్రభాకర్ని తిడతాడు, ప్రభాకర్ని కోపం, బాధ. ఏంటి బాధ? ఏం తక్కువ నాక? నాకేం తక్కువ లేదు.